అందరికీ నమస్కారము. ఇంకా ఈ ఎండు రొయ్యల కర్రీ అయితే మనకు ఎగ్గు కర్రీ వండినంత టైం కూడా పట్టదు, చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. శుభ్రం చేసిన రొయ్యలను అయితే మనం ఇంతకుముందు అన్ని వీడియోలల్లో చూసిందే. ఇంకా గోరువెచ్చటి వాటర్లో సాల్ట్ వేసి కడిగేసి ఆయిల్ వేడైనాక మంచిగా వేయించేసుకొని ఎర్రగా తీసిన తర్వాత కొంచెం సాల్టును కారంగా చల్లేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లో మనము రెండు లవంగాలు, ఒక విలాచి, కొంచెం సాజీరా, జీలకర్ర, ఆవాలు వేసేసి పెద్ద ఉల్లిపాయలు ఒక రెండైనా మూడైనా మన కర్రీ ఎంత కావాలనుకునే వాళ్ళు అంత ఉల్లిపాయ కట్ చేసేసుకొని అందులో వేసేసి అల్లము పసుపు వేసి కొంచెం ఇలా వేగనిచ్చేయాలి. చాలా టేస్ట్ ఉంటుంది ఇదైతే. కొంచెం కర్రీ వేసుకుంటే అన్నం అంతా తినేలాగా ఉంటుంది. ఇలా బాగా ఎర్రగా వేగక ముందే మనము ఉప్పు కారం వేసి మళ్ళీ కొంచెం వేయించేసుకొని ఉప్పు కారము కొంచెం ఉడికే వరకు మనకు ఇలా వేగితే సరిపోతుంది ఉల్లిపాయ. ఇంక ఇప్పుడు వేయించిన రొయ్యల్ని వేసేసుకోవాలి. ఈ రొయ్యలు అయితే మంచిగా మనం కర్రీలో వేసినా కానీ కరకరలాడుతాయి. ఇంకా ఇలా పిల్లలకి ఎలాంటి స్మెల్ రాదు, కూర టేస్ట్ ఉంటుంది. చిన్న పిల్లల కాంచి తినేలాగా ఉంటుంది. లాస్ట్కు కొంచెం ఇలా ధనియా పొడి వేసేసుకోవాలి. ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు గుప్పెడు. ఉల్లిపాయతో ఎండు రొయ్యల కర్రీ చాలా ఈజీగా ఫాస్ట్గా రెడీ అయిపోయింది.